దేవుని బిడ్డలారా, ఈ దినము జకరియా రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ధ్యానిద్దాం. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టు ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలచి మిమ్మును దోచుకొనిన అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో దేవుని యొక్క వాగ్దానమును, ప్రామిస్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. వాక్యంలో చూస్తూ ఉన్నాము, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి దేవునికి మహిమ కలుగును గాక. ఎవరైతే మనల్ని ముట్టుకుంటాడో, ఎవరైతే మనల్ని మన మీదికి దేవుని బిడ్డలారా యుద్ధమునకు వస్తాడో, లేకపోతే మన మీదికి దౌర్జన్యానికి వస్తాడో, మన మీదికి మనల్ని కొట్టడానికి వస్తాడో, బైబిల్ ఏమంటుందంటే మనని ముట్టినవాడు దేవుని ముట్టిన వానితో సమానం. ఎంత భయంకరం దేవుని బిడ్డలారా, ఎంత బలమైన వాగ్దానం ఇది. ఇజ్రాయెల్ జీవితాన్ని మనం చూసినట్లయితే ఇజ్రాయెల్కి ఇస్తున్న వాగ్దానం నేటికి నీ పనిచేస్తూ ఉంది. ఎవరైతే ఇజ్రాయెల్ని శపిస్తారో దేవుడు వారిని శపిస్తాడు. ఎవరైతే ఇజ్రాయెల్ని దీవిస్తారో దేవుడు వారిని దీవిస్తాడు. ఇజ్రాయెల్ని దీవించి ఇజ్రాయెల్తో స్నేహం చేసిన అమెరికాను అగ్రరాజ్యంగా దేవుడు నిలబెట్టినాడు. దేవుని బిడ్డలారా, ఎవరైతే శపిస్తుండ్రో వారు నేలమట్టం అయిపోతున్నారు. ఎంత గొప్ప వాగ్దానం! వారిని ముట్టిన వారు దేవుని ముట్టిన వారితో సమానం. కాబట్టి మనల్ని ముట్టిన వారు మనల్ని ముట్టిన వారు కూడా దేవుని దేవుణ్ణి ముట్టిన వారితో సమానం. కాబట్టి ధైర్యముగా ఉందాం. శత్రువు మన మీదకి వచ్చినప్పుడు మన పక్షాన దేవుడున్నాడని, మన పక్షాన దేవుడు పోరాడతాడని మనము జ్ఞాపకం చేసుకొని ధైర్యముగా ముందుకు సాగుదాం. దేవుడు అటు కృప మనందరికీ అనుగ్రహించునుగాక. మన పక్షాన దేవుడు పోరాడునుగాక. ఆమేన్.